ఏ ఆటకైనా ఓ లెక్కుంటది, బట్టలేసుకునే తందుకు ఓ పద్ధతి పాడు ఉంటది. కొన్ని ఆటలకు పొట్టిలాగులు వేసుకుంటారు, ఇంకొన్ని ఆటలకు పొడుగులాగులు వేసుకుంటారు. అట్లా కాదని పంచ కట్టుకుని ఆడతాం, దోతి కట్టుకుని బర్ల దిగుతాం అంటే నడుస్తుందా? ఏ నడవదనుకుంటుర్రా? అయితే ఇగో గి వీళ్ళ ఆట చూడుర్రి.
ताडितवान् आसीत्, परन्तु अस्मिन् सत्रे कथं सः ताडयति? सः एकः प्रक्षेपणं करिष्यति। सः तु मन्दं मन्दं गत्वा सः गच्छति, परन्तु सः तीव्रेण दलस्य दलनायकः अभिषेक दुबे महोदयः सः तु सम्यक्तया ताडनं करोति।
వార్రే వా, ఏం ఆటరా నాయనా అని అంటారు ఇగో గీళ్ళ క్రికెట్ ఆట చూస్తే. ఆగ చూడుర్రి, ఏదో శుభకార్యానికి పోయినట్టు పంచెలు, దోతులు, లుంగీలు, కుర్తాలు కట్టుకుని ఎట్లా ఆడుతున్నారో క్రికెట్. మళ్ళా అట్లిట్లా కాదు, సిక్స్లు ఫోర్లు కొట్టుకుంటా పంచెల పవర్ ఏందో చూయిస్తున్నారు. భలే గమ్మత్ అనిపిస్తున్నది కదా. మధ్యప్రదేశ్ రాష్ట్రం భోపాల్ పట్నంలో గిట్ల చిత్రంగా పెట్టిర్రు క్రికెట్ పోటీలు. ఇక ఆటగాళ్ల ఏషం ఒకటే కాదు, కామెంటరీ కూడా చిత్రంగానే సాగుతున్నది. ఆటగాళ్ల ఆటకు తగ్గట్టు సంస్కృతంలో చెప్పిర్రు కామెంటరీ. అట్లని గిదేదో తమాషాకు చేసిర్రు అని అనుకునేరు. లే, గిసొంటి పోటీలు పెట్టుడు వెనక శానా గొప్ప కార్యమే ఉన్నది. మన ఆచార సాంప్రదాయాల విలువను నలుగురికి తెలిసేటట్టు చేయనీకినేనట గీ పోటీలు. ఇంకో గొప్ప ముచ్చటేందంటే గీ టోర్నీల గెలిచినోళ్లకు కప్పులిచ్చుడు, పైసలిచ్చుడు అసొంటి ముచ్చట్లే లేవ్వట. మరి ఇంకేమి ఇస్తారు అని అంటే ఆఖరి పోటీలో గెలిచిన జట్టును అయోధ్య రాముని దర్శనానికి తీసుకుపోతారట. మంచి ముచ్చటే కదా. అంతేకాదు, ఆట మంచిగా ఆడేటోళ్లకు భగవద్గీత పుస్తకాలు, పురాణ ఇతిహాస పుస్తకాలు, పంచాంగం పుస్తకాలు పంచిస్తారట. అంటే ఇప్పటికే మీకు సమజే ఉంటది, గివి వేద బ్రాహ్మణులైన పంతుల కోసం పెట్టిన క్రికెట్ పోటీలు అన్నట్టు. అందుకే గిట్ల ఆళ్ళ స్టైల్ నడిచినాయి. ఆయన ఆటల దమ్ముండాల గాని బట్టలతోని ఏమున్నా చెప్పుర్రి, పంచ కట్టుకొని కూడా ఈళ్ళ తీరుగా క్రికెట్ ఇరగ తీయొచ్చు. ఏమంటారు?